భారత్ ఆస్ట్రేలియా మధ్య మెల్బోర్న్ వేదికగా జరుగుతున్న మ్యాచ్లో దాదాపుగా 85,000 మందికి పైగానే అభిమానులు వచ్చారు. ఆ సమయంలో ఒక సంఘటన చోటు చేసుకుంది. హఠాత్తుగా అక్కడున్న పోలీసులు అలాగే సెక్యూరిటీ కళ్ళు గప్పి ఒక వింత అజ్ఞాత వ్యక్తి మైదానంలోకి ప్రవేశించాడు. అయితే మైదానంలోకి ప్రవేశించి నేరుగా కోహ్లీ మెడ పట్టుకుని తన దగ్గరికి లాక్కుంటూ వెళ్ళాడు. కోహ్లీ మొదటగా కొద్దిగా కంగారు పడినప్పటికీ అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా కొద్దిగా ఆందోళనకి గురైనప్పటికీ కూడా కోహ్లీ చాలా చాకచక్యంగా తనకు సహకరిస్తూనే అట్లా నువ్వు అట్నుంచి బయటకు వెళ్ళాలి అంటూ తనకి చాలా సున్నితంగా బయటకు తీసుకురమ్మని చెప్పడం జరిగింది. కానీ అతను అసలు కోహ్లీ మాటలు వినకుండా కోహ్లీ మెడ పట్టుకుని దగ్గరికి లాక్కుని డాన్సులు వేయడం మొదలుపెట్టాడు. ఈ సమయంలో వెంటనే అప్రమత్తమైన సెక్యూరిటీ సిబ్బంది వెంటనే వచ్చి అతన్ని బలవంతంగా బయటకు తీసుకువెళ్ళడం జరిగింది. అయితే అతను ఫ్రీ ఉక్రెయిన్ అనే ఒక టీషర్ట్ని ధరించడం జరిగిందనమాట. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఆ సమయంలో అందరూ కంగారు పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనం గనక చూసినట్టయితే నిన్న మ్యాచ్లో విరాట్ కోహ్లీకి అలాగే శామ్ కాన్స్టాన్స్కి పెద్ద గొడవైంది. ఆ సమయంలో ఆసీస్ అభిమానులు కూడా కొంతమంది కోహ్లీ విషయంలో టార్గెట్ చేశారు. అయితే ఈ అభిమాని ఏమైనా దాడి చేయడానికి వచ్చాడా అంటూ అందరూ కంగారు పడ్డారు. దానికి తోడు అతను విరాట్ కోహ్లీ మెడని సింగిల్ హ్యాండ్తో పట్టుకుని లాగేయడంతో ఇంకాస్త భయాందోళనకి గురయ్యారు.